రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు అందరికీ 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి 6 గ్యారెంటీల్లో చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సమక్షంలోనే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులైనా సరే వికలాంగుల పెన్షన్ గురించి ఈరోజు స్పందన లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ముఖ్యంగా ఇవాళ ధరలేమో పెరుగుతూ ఉన్నాయి, వికలాంగుల గురించి మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లనే వికలాంగుల పెన్షన్ పెరగదు. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా వికలాంగుల పెన్షన్ పెంచాలి అనేటటువంటిది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, మోడీ గారు గొప్పలు చెప్తారు. ఇవాళ వికలాంగులకు కేవలం కేంద్రం వాటా 300 రూపాయలు ఇస్తా ఉన్నది. దేశంలో కోట్లాను కోట్ల మంది వికలాంగులు ఉన్నారు. నేను ఈరోజు అందరినీ ఉద్ధరిస్తున్నట్టు చెప్తున్నటువంటి మోడీ గారు కేవలం 300 ఇస్తా ఉన్నావు. మేము అడుగుతా ఉన్నాం, వికలాంగుల మీద నీకు ప్రేమ ఉంటే వికలాంగులకు 300 ఇస్తున్నటువంటి పెన్షన్ ని 3000 రూపాయలకు కేంద్రం వాటా ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మేము ఇక్కడ కలెక్టరేట్ దగ్గర కాదు, రాష్ట్ర రాజధానిలోనే కాదు, పార్లమెంట్ వస్తాం మోడీ గారు గుర్తు పెట్టుకొని చెప్పేసి ఇవాళ హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం ఇవాళ మోడీ గారు రెండో మూడోసారి అధికారంలోకి వచ్చావు. ఈ రోజు వికలాంగులు ఈరోజు పెంచితే మంచిది, లేదంటే వికలాంగుల ఉసురు తలుగుతుందని చెప్పేసి మోడీ గారు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అట్లనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ వికలాంగుల గురించి ఆలోచన చేయాలి. అట్లనే వృద్ధులు వితంతువులు ఈరోజు వాళ్ళకు పెన్షన్ పెంచుతామని చెప్పేసి చెప్పారు, వాళ్ళకు 4000 ఇస్తామని చెప్పి చెప్పారు.
వికలాంగుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం విడనాడాలి, ఇచ్చిన హామీని అమలు చేయాలి అని చెప్పేసి ఎన్పిఆర్డి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అది కూడా పెంచాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
వికలాంగులందరికీ వెంటనే 6,000 రూపాయలు పెన్షన్ పెంచాలి.
అట్లనే ఇవాళ చాలా మంది సదరం క్యాంప్ లో ఇవాళ కొంతమందికే ఇస్తా ఉన్నారు.
అట్లనే ఈ రోజు పెరిగిన ధరలు పెద్ద ఎత్తున పెరుగుతా ఉన్నాయి. ఈ పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా పెన్షన్ మాత్రం పెంచేటటువంటి పరిస్థితి లేదు.
చాలా మంది వికలాంగులు ఈరోజు అంగవికలంతో ఉన్న పెన్షన్ రానటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
ధరలు ఆకాశాన్ని అంటేటటువంటి పరిస్థితి ఉంది.
చాలా మంది
అందుకని పెరిగిన ధరలకు అనుగుణంగా కూడా పెన్షన్ పెంచే పద్ధతిలో ఈ ప్రభుత్వం ఆలోచించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రకంగా ఈ పెన్షన్ అమలు కావట్లేదు. మొన్న మన ప్రజాపాలన అని చెప్పేసి పెడితే కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వికలాంగులందరూ 28 లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు.
అట్లనే కేంద్ర ప్రభుత్వం ఇవాళ మోడీ గారు చెప్తారు, గొప్పలు చెప్తారు, ఈ దేశంలో కోట్లాను కోట్ల మంది వికలాంగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇవాళ ఎంత పెన్షన్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అంటే కేవలం 300 మాత్రమే పెన్షన్ ఇస్తున్నటువంటి
ఆ 28 మంది దరఖాస్తు అందరికీ కూడా ఇప్పటిదాకా వాళ్ళకి అతి గతి లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రజాపాలన పెట్టినటువంటి దరఖాస్తులందరికీ కూడా పెన్షన్ అమలు చేయాలి అని చెప్పేసి ఇవాళ ఎన్పిఆర్టీ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ మన ధర్నాలు చెప్పగానే ఇవాళ మనం ఈరోజు ఐసిడిఎస్ సూపరింటెండెంట్ గారు, అట్లనే మన వికలాంగుల సంఘం ఆఫీసర్ వెంకటేశం గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు.
వికలాంగుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం విడనాడాలి, ఇచ్చిన హామీని
వాళ్ళకి మెమోరాండం ఇద్దాం. తర్వాత కూడా మనం ధర్నా కొనసాగిస్తాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు ఇప్పటికే పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. అందుకనే వికలాంగుల యొక్క సమస్యల పరిష్కారం కావాలి. వికలాంగుల పట్ల చిన్న చూపు చూడొద్దు. వికలాంగుల అంటే పట్టించుకునే పరిస్థితి ఉండొద్దు. వికలాంగుల గౌరవం చేయాలి, మంచిగా చూడాలి అని చెప్పేసి వాళ్ళ మనుషులుగా భావించి వాళ్ళని ఈరోజు గౌరవంగా వాళ్ళకు పెన్షన్, ఇతర సమస్యలు కూడా పరిష్కారం చేసే పద్ధతిలో ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అందుకనే లేని పక్షంలో తప్పకుండా ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వచ్చాం. రేపు రాష్ట్ర రాజధాని అసెంబ్లీ దగ్గర కూడా వస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి.